ధనియాల కషాయం ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ ధనియాల కషాయం కోసం ముందుగా ఒక పిడికెడు ధనియాలు తీసుకొని అవి క్లీన్ చేసుకోవాలి, కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అవి ఒక అరగంట సేపు అయినా నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఒక చెంబు నీళ్ళు, ఒక పిడికెడు ధనియాలకి ఒక చెంబు నీళ్లు పోసి నానబెట్టుకోండి ఒక అరగంట సేపు. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆ ధనియాల్ని గ్యాస్ మీద పెట్టుకొని మంట సిమ్లో పెట్టుకొని బాగా మరగనివ్వండి. అవి ఎంత బాగా మరిగితే అంత బాగా కషాయం దిగుతుంది. ఇప్పుడు 2 గ్లాసులు నీళ్ళు పోసుకుంటే ఒక గ్లాసు నీళ్ళు వచ్చిందాక మరగాలి, అంటే అంతసేపు మరగాలన్నమాట అవి. ఈ ధనియాల కషాయం మన ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. ఇప్పుడు ఆడవాళ్ళకి కడుపు నొప్పి ఇలాంటివి ఉన్నా కూడా పీరియడ్స్ టైంలో ఈ ధనియాల కషాయం తాగితే తగ్గిపోతుంది. కూల్ డ్రింక్స్ అలాంటివి ఏమి లేకుండా ఈ ధనియాల కషాయం కొంచెం గోరువెచ్చగా చేసుకొని కానీ తాగారంటే వేడి చాలా తొందరగా తగ్గుతుంది, కడుపు నొప్పి అలాంటివి తగ్గుతున్నాయి. ఈ ధనియాల కషాయం ఇట్లా మరిగేటప్పుడే చక్కెర కూడా వేసుకోండి. మీకు తీపి ఎంత కావాలో అంత చక్కెర వేసుకోండి చూసుకొని. ఈ చక్కెర వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మరగనిచ్చి అప్పుడు ఆఫ్ చేసుకోండి. ఈ ధనియాల కషాయం కొంచెం వేడిగా ఉన్నప్పుడే తాగండి. కడుపుతో ఉన్న వాళ్ళకి వేడి నొప్పులు, కడుపు నొప్పి ఇలాంటివి ఉన్నప్పుడు ఈ ధనియాల కషాయం పెట్టుకొని తాగితే తగ్గిపోతాయి. నెలల టైం అప్పుడు వచ్చే నొప్పులు అయితే, వేడి నొప్పులు అయితే తగ్గిపోతాయి. పురిటి నొప్పులు అయితే మాత్రం ఎక్కువ అవుతాయి, అంటే మనకి ఇంకా అప్పుడు హాస్పిటల్ తీసుకెళ్లాల్సి వస్తుంది. ఈ ధనియాల కషాయం ఆడవాళ్ళనే కాదు మగవాళ్ళైనా తాగొచ్చు, ఎవరైనా తాగొచ్చు. ఇది ఒంట్లో హీట్ని చాలా వరకు తగ్గిస్తుంది. కావాలంటే మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా యూజ్ అయిందో నాకు కామెంట్లో చెప్పండి.